Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మరొక ఆర్డర్ అయితే ఉందండి, అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఇదేమైనా ఒక ఎవరైనా ఇస్తే మీరు చేస్తున్నారా అని, ఇదేమైనా జాబ్గా తీసుకున్నారా అని చాలా రకాల డౌట్లు అయితే ఉంటున్నాయండి అందరికీ. అందుకోసం చెప్తున్నాను, ఇది ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకునే బిజినెస్ అనమాట. మనమే అన్ని సరుకులు అయితే కొనుక్కొచ్చుకోవాలి. అలా అన్నీ తెచ్చుకొని 5 రూపీస్ ప్యాకెట్స్, 10 రూపీస్ ప్యాకెట్స్ అన్నీ చేసుకోవాలి. ఇలా 5 రూపీస్ అట్టలు, 10 రూపీస్ అట్టలు అయితే రెడీ చేసుకోవాలి. ఆల్ ఐటమ్స్ కూడా మనం లోకల్ షాపులకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఆర్డర్స్ కూడా ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనం ఆర్డర్స్ కూడా ఇచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చి రావాలండి. ఇలా అయితే ఉండిద్ది బిజినెస్. ఇదైతే ఈ బిజినెస్ ఒక 5,000 రూపాయలు ఉన్నా కూడా అన్ని సరుకులు తెచ్చుకొని స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకోసం చెప్తున్నానంటే ఇప్పుడు కొన్ని వీడియోలు చూసిన వాళ్ళు వాళ్ళకేంటంటే అర్థం కాక ఒకళ్ళు ఎవరైనా ఇస్తున్నారేమో, ఇది జాబ్ లాగా మనం చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నామేమో అని అనుకుంటున్నారు. వాళ్ళకి తెలియట్లేదు కాబట్టి చెప్తున్నానండి. ఇది ఎవరికి వాళ్ళు చేసుకొని ఇంట్లో కూర్చొని చేసుకొని ఒక బిజినెస్ అనమాట. చాలామందికి అర్థమవుతుంది. 1-2 వీడియోలు ఫాలో అవుతేనే మీకు కూడా క్లారిటీగా అర్థమైద్దండి. అందుకోసమే చెప్తున్నాను. ఇదైతే ఎవరు ఇచ్చిన జాబ్ కాదనమాట, మనం ఓన్గా చేసుకొని బిజినెస్. క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా ఈ మసాలా బిజినెస్తో పాటు నేను కొన్ని ఐడియాస్ ఉన్నాయి నా దగ్గర చెప్తానని అన్నాను కదా. అందులో ఒకటైతే ఇంట్లో ఉండే చేసుకునే బిజినెస్ అయితే నాకు ఒకటి తెలుసండి. అది లేడీస్ చేసుకోవచ్చు, చాలా ఈజీ వర్కే, అందుకోసమే చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే చేసుకోవచ్చు. మన దగ్గర ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం మనం తీసుకుంటానే ఉంటాము. మనకి ఇంట్లో ఎట్లేదన్నా 10 కేజీలు 15 కేజీలు అలా వస్తూ ఉంటాయి. వాటితో అయితే ఈ బిజినెస్ అయితే చేయొచ్చండి. అదేంటి అంటే గనక మనం దోశ పిండి, ఇడ్లీ పిండి అవి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఆ రేషన్ బియ్యం నానబెట్టేసుకొని సాయంత్రం మధ్యాహ్నం పూట మనం ముందు రోజే నైటే నానబెట్టేసుకోండి. నెక్స్ట్ డే మధ్యాహ్నం ఆ టైంలో ఏంటంటే పిండి, దోశ పిండి, ఇడ్లీ పిండి రెండు కూడా రుబ్బేసుకొని రెడీగా ఉంచుకోవాలి. మనం ఈవినింగ్ 4 ఆ టైం కల్లా ఇవ్వగలిగితే ఎవరికైనా సరే మేము ఇలా చేస్తున్నాము దోశ పిండి, ఇడ్లీ పిండి, అలానే ముందు ఆ రెండే స్టార్ట్ చేయండి.
ఇంట్లో కూర్చొని చేసుకోవటానికి చాలా చక్కటి బిజినెస్. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా డైలీ టిఫిన్స్ చేస్తూ ఉంటాం కదా. సిటీల్లో ఏంటంటే అందరూ జాబులకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నేను చూశానండి, తెనాలి ఏరియాలో అసలు ఒక వ్యక్తిని అయితే చూశాను, దోసపిండి ఇడ్లీ పిండి అని అమ్ముతున్నారు. అలా సిటీల్లో అయితే మనకేంటంటే అందరూ జాబులకు వెళ్ళిపోతారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి చక్కగా సేల్ చేసుకోవటానికి అవకాశం ఉండిద్ది. నాకు అదే అనిపించింది. అలానే సిటీల్లోనే వెళ్తుందేమో, మనకి విలేజ్లో వెళ్ళదేమో అని మీరు అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను ఒక షాపులో ఇవ్వటానికి ఇవి దినుసులు ఇవి ఇవ్వటానికి వెళ్ళినప్పుడు అక్కడ రాసి ఉందండి పాంప్లెట్ లాగా, వాళ్ళు ఏంటే అంటించి ఉంచారనమాట. ఏంటి అనేది చూశాను. వాళ్ళు ఏంటంటే చపాతీలు రెడీమేడ్గా చేసి ఉంటాయి కదా చపాతీలు, కేజీ ప్యాకెటు ఇడ్లీ పిండి దోశ పిండి అని రాసి ఉంచారు. మీరు అమ్ముతారా దోశ పిండి ఇడ్లీ పిండి తీసుకుంటాను అని మామూలుగా రేట్లు ఎంత అని నేనైతే కనుక్కున్నాను. వాళ్ళు చెప్పారండి, దోశ పిండి అయితే 40 రూపీస్, ఇడ్లీ పిండి అయితే 50 రూపీస్. అలానే రెడీమేడ్ చపాతీ ఉన్నాయి కదా కేజీ ప్యాకెట్ 8 ఏమో వస్తాయి అనుకుంటా వాటిలో, అది కూడా అంతేనండి 50 రూపీస్ అని చెప్పారు. నాకైతే అప్పుడు అనిపించిందండి, ఇది కూడా ఎవరు వేస్తారు అంటే బయట వాళ్ళే వచ్చి మాకు రోజు ఈవినింగ్ 4కి ఆ టైంకి వచ్చి వేసి వెళ్తారు, ఫ్రెష్గా ఉంటుంది, ఇంట్లో రుబ్బిన పిండల్లేనే ఉండిద్ది, చాలా బాగుంటాయి దోశలు కానీ ఇడ్లీలు కానీ తీసుకోండి అని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసుకుంటాను, ఒక రోజు తీసుకుంటానని చెప్పి అయితే వచ్చాను. అలా పల్లెటూరులో అయినా సరే ఇవైతే సేల్ ఉంటుందండి ఖచ్చితంగా. ఫస్ట్లో మీరు తక్కువగానే రుబ్బి ఉంచుకొని అందరికీ చెప్పండి ఇలా ఉంటుంది అని. మీకు తెలిసిన షాప్ ఉందనుకోండి, ఆ షాప్కి ఇస్తూ ఉండండి. లేదు మీరు ఇంటి దగ్గర అయినా సేల్ చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. రోజుకి 200 నుంచి 300 రూపాయలు అలా దోశ పిండి ఇడ్లీ పిండి అయినా రుబ్బి అయినా అవి ఇచ్చి రేట్లు కూడా చెప్పాను కదా, 50 ఒక రకం ఉంది, 40 ఒక రకం ఉంది. ఇంకా చేసుకుంటామన్నా కూడా చపాతీ కూడా చేసి ఇవ్వచ్చు. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాక్సిమం ఇప్పుడు రెండు పూటలు అన్నం తినటానికి ఇష్టపడట్లేదు, ఖచ్చితంగా ఈవినింగ్ టిఫినే ఎక్కువగా చేస్తున్నారు. అందుకోసం చెప్తున్నానండి, సిటీల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా వెళ్ళిపోతాయి, అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా విలేజ్లో ఉన్న వాళ్ళకి మెల్లిగా అలవాటు చెయ్యండి. పనులకు వెళ్తూ ఉంటారు కదా అందరూ.
విలేజ్లో ఉన్న వాళ్ళకు వాళ్ళు రుబ్బుకోకుండా కొంచెం వాళ్ళకి టైం అది లేకపోయినా సరే మనం ఇలా చేసి ఇస్తున్నట్టు అందరికీ తెలిసిందంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, మీకు కూడా షేర్ చేద్దామని చేశాను. రేపు వేరే బిజినెస్ ఐడియా అయితే రేపు వేరే ఒకటి చెప్తాను. ఇంకా ఈరోజు నేనన్నీ కూడా ఈ మసాలా అట్టలు ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా చేసుకోవచ్చు, ఇది చేయలేము అన్న వాళ్ళు అదైనా చేసుకోవచ్చు. మీకు రోజుకొకటి నాకు తెలిసినవి షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఏది ఈజీగా అనుగుణంగా ఉందో అవైతే మీరు కూడా చెయ్యండి. ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఏది ఒక రూపాయి అనేది సంపాదించలేమండి. ఖచ్చితంగా ఇంట్లో ఉండైనా సరే రోజుకి 200 నుంచి 300 రూపాయలు ఈజీగా మనం కూడా సంపాదించుకోవాలి అని మీకు కూడా అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఏదో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. ఇంకా ఆర్డర్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకున్నాను, చూపించాను కదా. ఇలాచీ 4 అట్టలు, మసాలా 2 అట్టలు, జీడిపప్పు 2 అట్టలు, తర్వాత మిరియాలు ఒక 5 అట్టలు, ధనియాలు ఒక 2 అట్టలు, మొత్తం కూడా 15 అట్టలు అండి. ఆర్డర్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఇవైతే ఇచ్చి రావడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను. ఇలా ఉండిద్దండి నా వర్క్, నా బిజినెస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూనే ఉంటున్నాను. ఛానల్ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి బిజినెస్ ఐడియాలు మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. ఇంట్లో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటే డబ్బులు రావండి. డబ్బులు మనకి ఖచ్చితంగా ఎంతో అవసరం కాబట్టి ప్రతిరోజు కూడా ఇలాంటివి చిన్న బిజినెస్ చేయండి.